నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికురాలు రమాదేవి గారు. ఇప్పుడు వారిని అడిగి మనం కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే మా.
అమ్మ, చాలామంది గోమాత కనిపిస్తే ఎంతో భక్తితో పూజిస్తారు. కొంతమంది పసుపు రాసి కుంకుమ బొట్టు అట్లా పెడుతూ ఉంటారు. ఎందుకమ్మా అంత విశిష్టత ఉంది గోమాతకి?
గోమాత అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నిలవై ఉన్నది గోమాత. కాబట్టి ఒక్క గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని పూజించిన ఫలితం మనకు వస్తుంది. కాబట్టి గోమాతకు పూజ చేస్తాం. గోమాతని మనం ఒక జంతువుగాను ఒక ప్రాణిలాగాను మనం చూడటం లేదు. ఎందుకంటే గోమాత నుంచి మనము ఎంతో లబ్ధిని కూడా పొందుతున్నాం. ఎందుకంటే ఆవు పేడ నుంచి పిడకలు, పిడకల్ని ఆ పేడ నుంచి ఊదిబత్తీలు కూడా తయారు చేస్తారు. ఆవు మూత్రంతో ఎన్నో ఔషధాలు తయారు చేస్తారు. అసలు ఫారిన్ వాళ్ళు, ఇతర దేశం వాళ్ళు పేటెంట్లను కొన్నారు ఆవు మూత్రం ఆవు పేడ కోసం అంటే దానికి ఉన్న విలువ ఏంటో మనం ఒకసారి ఆలోచించాలి. ఆవు పాలు తాగటం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. ఆవు పెరుగు, వెన్న, ఇట్లా పంచ గవ్యాలు అంటారు వీటిని. పంచగవ్యాలు ఇచ్చేదిగా ఆవుని మనం అనుకుంటాం. ఇంకొకటి కూడా, ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ను వదిలే ఏకైక ప్రాణి ఆవు.
ఓకే,
ఏ ప్రాణి కూడా ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదలదు, ఒక్క ఆవు మాత్రమే, గోవు మాత్రమే ఇస్తుంది. కాబట్టి మనం ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాం కాబట్టి ఆవు వదిలే ఆక్సిజన్ని మనం తీసుకుంటున్నాం, చెట్లను వదిలే ఆక్సిజన్ని మనం తీసుకుంటున్నాం.
రిలీజ్ చేస్తారు.
కాబట్టి కొన్ని వృక్ష దేవతా వృక్షాలని పూజించటం, గోవులను పూజించడం అనేది మన ఆచారం, మన సాంప్రదాయం. మన భారతదేశానికి గొప్ప కానుక అనేది గోవు. గోవును పూజించడం వల్ల సకల దేవతల ఆశీర్వాదాలు కూడా మనకు లభిస్తాయి. ఇంకోటి కూడా, ఆవు ఎక్కడ దారిలో కనిపించిన పూజ చేస్తున్నారన్నారు కదా, ఆవును పూజించడం వల్ల ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మనకు అది వదిలే ఆక్సిజన్ మనం పీల్చుకుంటాం, ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది.
మనకు వస్తుంది.
ఇంకోటి కూడా దీని సందర్భంగా ఒక ఇన్సిడెంట్ చెప్పుకోవాలి. భోపాల్లో గ్యాస్ పేలిన ఘటనలో కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పడ్డప్పుడు ఒకే ఒక్క కుటుంబం మాత్రం సురక్షితంగా ఉంది. ఈ పేలుడు జరిగినట్లు కూడా ఆ కుటుంబానికి తెలియలేదు.
తెలీదు.
ఎందుకు అంటే వాళ్ళు ప్రతిరోజు సూర్యోదయానికి ముందు ఆవు పిడకలు వేసి హోమం చేసేవాళ్ళు. అంటే ఆ హోమం చేసినప్పుడు ఆ హోమం పొగ నుంచి వెలువడే వాయువు చుట్టుపక్కల ఉన్న వాటిని ఎంతో సాత్వికంగా తయారు చేసి మనల్ని రక్షిస్తుంది అనేది కూడా ఇది ఇందుకు మనం ఉదాహరణకు తీసుకోవాలి. అంటే ఆ ఆవు పిడకల వల్ల మనకి ఇంత లాభం చేకూరుతుంది అంటే మరి ఆ గోవు వల్ల వచ్చిందే కదా అది.
అవును
కానీ ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే గోవధ కూడా జరుగుతోంది,
అవును, చాలా మంది చంపేస్తున్నారు అంటారు.
చంపుతున్నారు. ఆ తోలుతో కూడా కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం కూడా చేసుకుంటున్నారు. అంటే అది ఒక ఒక ఆవుని చంపడం వల్ల ముప్పై మూడు కోట్ల దేవతల్ని చంపిన పాపం మనకు వస్తుంది. కాబట్టి ఇప్పటికే మన ప్రభుత్వాలు అవి జరగకుండా చర్యలు తీసుకుంటున్నాయి కాబట్టి మనకు అదొక సంతోషకరమైంది. ఇంకోటి కూడా గోశాలలు కూడా విరివిగా జరు ఉన్నాయి. మన ఎక్కడ చూసినా కానీ గోవులను సంరక్షించటం, గోశాలలు నిర్వహించటం, గోశాలల కోసం ఫండ్ను కలెక్ట్ చేయటం చాలామంది ముందుకు వస్తున్నారు. ఇంకొకటి కూడా, ఎవరైనా ఏ కార్యం తలపెట్టినా మొదటగా గోశాలకు వెళ్ళి గోవును పూజించి గోమాతకి ప్రదక్షిణ చేసి వచ్చి ఏ పని కార్యం ఏ కార్యం మొదలుపెట్టినా కానీ ఎంతో విజయవంతంగా ఆ కార్యాన్ని పూర్తి చేస్తారనేది కూడా చాలామంది, అందరి కథ కాదు, నేను కూడా గోమాతకి పూజ చేసిన తర్వాతే నేను ఏ పైన మొదలు పెడతాను, ఎంతో సక్సెస్ కూడా నాకు అవుతున్నాయి. కాబట్టి గోమాతని పూజించాలి, సంరక్షించుకోవాలి, గోవు నుంచి వచ్చే వాటిని మనం వాడుకోవాలి.
వాడుకో. అది గోమూత్రం అని చెప్పి దాన్ని ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ ఏమన్నా అరిష్టం ఏమన్నా జరిగినప్పుడు దాంతో శుద్ధి చేస్తారమ్మా. ఎందుకమ్మా అంత ప్రత్యేకం ఉంటుంది దానికి?
యాంటీబ్యాక్టీరియా, గోమూత్రంలో యాంటీబ్యాక్టీరియా ఉంది కాబట్టి ఇల్లు కట్టిన తర్వాత ఇంట్లో అందరూ తిరుగుతారు, ఎవరంటే వాళ్ళు అపరిశుభ్రం అయ్యి ఉంటుంది.
ఓకే.
ఇంట్లో ఏదన్నా ఆ కట్టినప్పుడు వచ్చిన క్రిములు కీటకాలు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళాలి అంటే గోమూత్రం చల్లి శుద్ధి చేసాము అంటే మామూలు మాటల్లో చెబితే ఆహా అలా ఏం లేదని కొట్టిపారేస్తాం. కాబట్టి ఈ విధంగా మనకు మంచి జరుగుద్ది అన్న మాట చెప్పి మన పెద్దవాళ్ళు గోమూత్రంతో శుద్ధి చేసి గోవును కూడా నూతన గృహ ప్రవేశానికి గోవును కూడా ఇంట్లో తెచ్చి తిప్పుతారు.
ఎందుకమ్మా అట్లాగా?
ముప్పై మూడు మంది వేల గో కోట్ల దేవతలు ఉన్నారు కదా, అంతమంది దేవతలు మన ఇంటికి అతిథులుగా వచ్చిన పుణ్యం మనకు వస్తుంది. మన మన ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్ని శుభాలు చేకూరుతాయి. కాబట్టి గోవుకు అంత ప్రముఖమైన ప్రఖ్యా ముఖ్యమైన స్థానం మనం ఇచ్చాం గోవుకి. అది
దానికి ఏమన్నా పెడితే మంచి జరుగుతుంది అని చెప్పి అందరూ ఇష్టంగా పెడుతూ ఉంటారు కదమ్మా. ఆవుకి ఏ ఆహారం పెడితే నచ్చుతుందమ్మా?
ఎప్పుడైనా ఏదైనా ఏ జీవికి పెట్టినా, లాస్ట్కి మనిషికి పెట్టినా, ఏ చిన్న ప్రాణి కానీ పెద్ద ప్రాణికి పెట్టినా, ఆ జంతువుకి కానీ ఆ ప్రాణికి కానీ ఆరోగ్యానికి హితకరమైన ఏది పెట్టినా కానీ మనకు మంచిదే, అది అరిగించుకోవాలి. ఇప్పుడు పెడుతున్నాం కదా మనకు మంచి జరుగుద్ది, ఉలవలు పెడితే, శనగలు పెడితే, అరటి పళ్ళు పెడితే అంటే ఒకే రోజు ఒకే ఆవుకి ఒక వంద మంది పెడితే అరిగించుకోలేక గోవులు చాలా ఆరో అనారోగ్య పాలవుతున్నాయి. కాబట్టి అలా కాదు, ఒక్క అరటిపండు భక్తితో పెట్టి పూజ చేసి మొక్కినా కానీ చాలు. ఇవే పెట్టాలి అవే పెట్టాలి అనేది కొన్ని ఉన్నాయి. గ్రహపీడలు తొలగటానికి గోవుకి ఇది పెట్టడం వల్ల మంచి జరుగుతుంది, శనిపీడ తొలగాలి అంటే ఇది పెడితే జరుగుతుంది అనేది ఉన్నాయి, కాదు అనలేదు. ఫలాని రోజు అనేదే కాదు, ఇప్పుడు మన ఇంట్లో పండగ రోజుల్లో కృష్ణాష్టమి రోజు ఎక్కువగా గోపూజ చేస్తారు.
అవును.
ఎందుకంటే కృష్ణుడి పక్కనే గోవు ఉంటుంది, ఆయన గోవులని రక్షించాడు, గోవర్ధన పర్వతాన్ని నిలబెట్టి చిటికెన వేలి మీద, ఇవన్నీ కూడా ఉన్నాయి.
నిలబెట్టి.
కాబట్టి గోవు వేణు ఊదుతూనే ఎక్కడ ఉన్నా కానీ గోవు వచ్చేదంట. రాధనే ఈర్ష్య చెందేది అంట. పక్కన నేను ఉండగా మళ్ళా నువ్వు వేణు ఊది గోమాతను పిలుచుకుంటావే అని చెప్పి ఈర్ష్య పడేంత గొప్ప స్థానంలో భగవంతుడు తనని పిలుస్తున్నాడు అంటే ఆ గోవుకున్న ప్రత్యేకత అంత గొప్పది.
గోవింద. అది చాలామంది కార్తీక మాసంలో నోము చేసుకుంటాం కదమ్మా, అవి దారాలు ఉంటాయి చూడండి అమ్మా, అవి కూడా వాటిని సపరేట్గా ఏమైనా చేసి గోవులకు పెడతారంటారు కదమ్మా, విన్నారా ఎప్పుడైనా?
ఇది వినలేదు, ఎక్కడా వినలేదు.
అంటే మా ఊళ్ళోనే ఎక్కువ చూసాం అనమాట మామూలుగా.
ప్రకాశం జిల్లాలో పూజలు ఎక్కువ.
అదే అవి దారాలు ఉంటాయి కదమ్మా, వాటిని ఎందులోనో సపరేట్గా వండి గోవులకు పెట్టడం అన్నట్టు చెప్తారనమాట.
దారం అరగాలి కదమ్మా,
అదే ఆ క్వశ్చనే నాకు అర్థం కాదు.
అరి అరగనివి ఏవి పెట్టకూడదు. ఇప్పుడు మనం చేస్తున్న తప్పేంటి అంటే ప్లాస్టిక్ వాడుతున్నాం, అవి తీసుకోవటం వల్ల గోవులు గర్భాశయానికి దెబ్బ జరుగుతుంది, గో ఉత్పత్తి తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్,
అందువల్ల ప్లాస్టిక్ని వాడొద్దు అంటారు.
అదే. ఉమ్,
ఆరోగ్యానికి హితకరమైన భోజనం ఏ ప్రాణికి పెట్టినా కానీ మనకు పుణ్యమే వస్తుంది.
ఓకే అమ్మా, thank you.